సంకల్ప ధ్వజం విశేషత ఏంటంటే దీని పేరు సంకల్ప ధ్వజం. పైన సంవత్సరంలో మూడు పర్యాయాలు అంటే మూడు సార్లు. వసంత పంచమి రోజు పదిహేను సంవత్సరాలలోపు పిల్లలు మేము ఉన్నతంగా ఎదుగుతాం, ఎదిగిన తర్వాత మా కుటుంబానికి సమాజానికి అండగా ఉంటామని సంకల్పం చేసి సంకల్పం ధ్వజావిష్కరణ చేస్తాం. రెండవది హనుమ జయంతి రోజున యువకులందరూ కూడా నలభై సంవత్సరాలు పదహారు నుంచి నలభై సంవత్సరాల పిల్లలు మేము ఉన్నతంగా ఎదిగి మా కుటుంబానికి సమాజానికి అండగా ఉండమని ఒక ప్రతిజ్ఞ చేసి సంకల్పం చేస్తారు. అదేవిధంగా నవరాత్రుల్లో, దేవి నవరాత్రుల్లో పెద్దలందరూ కూడా మా కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు ఎదగడానికి, తిరిగి సమాజాని కోసం పనిచేయడానికి వాళ్ళకు మేము ఆశీస్సులు అందిస్తామని ఒక సంకల్పం చేసి సంకల్ప ధ్వజావిష్కరణ చేసి ఆనవాయితీ మన దగ్గర జరుగుతుంది. సో మొదటిసారి చేసేటువంటి అంటే వసంత పంచమి చేసే చేసేటువంటి ఈ ధ్వజం పూజ్య విద్యారణ్య స్వామీజీ కరకమలములచే చేయించడం జరుగుతుంది.
అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. ఉషస్సు కోసం తపస్సు చేసే ఋషిముని జనముల వారసులం. ఉషోదయంలో హృదయ సుగంధం పంచడి పువ్వుల పుప్పొడులం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. బానిస బ్రతుకుల పెను చీకటిలో పేరుకుపోయిన దౌర్బల్యం, అంటరాని తన మలసత్వం అంతం చేయుటే మన తత్వం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. పురమందిరముల పూరి గుడిసెల కొండల అడవుల గుండెలలో ఒంటరితనమును తుడిచేస్తాం, ఒకే బాటపై నడిచేస్తాం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. మనమాశించిన మన కృషి ఫలితం మన కన్నులతో కనుగొందాం. భూమిని తల్లిగా పూజలు చేస్తూ పుత్రులమొకటిగా కలిసుందాం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం.
కోసం తపస్సు చేసే ఋషిముని జనముల వారసులం. ఉషోదయంలో హృదయ సుగంధం పంచెడి పువ్వుల పుప్పొడులం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం, అభ్యుదయానికి సారథులం.
మాతా కీ.